ఈ రోజు మహానాయకుడు చత్రపతి శివాజీ మహారాజ్ జయంతిని పురస్కరించుకొని పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు పట్టణంలో ఘనంగా నిర్వహించిన వేడుకల్లో రాష్ట్ర మంత్రి శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె చత్రపతి శివాజీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. శివాజీ జీవితం ప్రతి భారతీయుడికి ప్రేరణ అని మంత్రి సంధ్యారాణి తెలిపారు.
శివాజీ మహారాజ్ కి, శివాజీ మహారాజ్ కి. చత్రపతి శివాజీ పేరు చెప్పగానే ఒక పౌరుషం, ఒక క్రమశిక్షణ, ఒక అంకిత భావం, ఒక ధైర్యం గుర్తొస్తాయి. అంటే మన చత్రపతి శివాజీ గారి పేరు చెప్పగానే ఇవన్నీ గుర్తొస్తాయి. అలాంటి మహానుభావుడు జయంతి ఈరోజు. ఆ మహానుభావుడు మరాఠాని బ్రతికించడానికి మరాఠా ఉద్యమాన్ని స్థాపించి ఆ రోజు ఆ మహానుభావుడు చేసినటువంటి సేవలు అమోఘం. ఔరంగజేబు లాంటి ఒక పెద్ద చక్రవర్తిని కూడా ఎదిరించినటువంటి ఆయన ఘన కీర్తిని ఈ రోజు దాకా యువతందరూ స్ఫూర్తిగా తీసుకుంటున్నారు. అంటే ఆయన ధైర్య సాహసాలకి అది ప్రతీక. తన 15వ సంవత్సరంలోనే మొట్టమొదటి యుద్ధం చేసి గెలుపొందినటువంటి యువ నాయకుడు మన శివాజీ. అలాంటి చత్రపతి శివాజీ అతను 50 సంవత్సరాలకే పరమపదించడం నిజంగా చాలా దురదృష్టం. 50 ఏళ్లలో ఎవరు ఊహించలేనటువంటి విజయాలను సంపాదించారు. ఎవరు కని విని ఎరుగనటువంటి విజయాలను సంపాదించుకొని ఒక ధైర్యంతో ముందుకు వెళ్ళి సంస్కృతి సంప్రదాయాలను నిలబెడుతూ ఆ రోజు మహారాజులు ఎంతమంది ఆయన అణగారించినా ఔరంగజేబు లాంటి ఒక వ్యక్తి, ఒక చక్రవర్తి ఆయన్ను జైల్లో పెట్టిస్తే జైలు నుంచి చాకచక్యంగా తప్పించుకున్న మహావీరుడు చత్రపతి శివాజీ అని మనందరం కూడా గుర్తుంచుకోవాలి. అలాంటి నాయకుడి తాలూకా విగ్రహం చాలా తక్కువ దగ్గర ఉంటుంది. కానీ మన సాలూరులో ఎప్పుడో 1983లోనే ఆ మహానుభావుడి విగ్రహాన్ని ఇక్కడ పెట్టి ఈ సెంటర్ని కూడా శివాజీ పెట్టి ఇక్కడ అందరూ కూడా యువత కానీ పెద్దలు కానీ ఆయన తాలూకు పౌరుషాన్ని, ఆయన తాలూకు క్రమశిక్షణని, ఆయన తాలూకు సంస్కృతి సాంప్రదాయాలని ముందుకు తీసుకెళ్లాలని ఆ మహానుభావుడు ఆ శివాజీ గారు, చత్రపతి శివాజీ గారు, ఎందుకంటే అడుగు వెనక వేయని మహానుభావుడు, మీసం మెలేసి తిప్పితే ప్రతిదీ ఘన విజయమే, ఘన విజయంతో ముందుకెళ్ళినటువంటి ఆ మహానుభావుడిని మనం ఎప్పటికీ గుర్తు తెచ్చుకుంటున్నాం. ఆయన తాలూకా ఘనకీర్తిని, ఆయన పౌరుషాన్ని, ఆయన క్రమశిక్షణని మనం అలవాటు పట్టుకొని, అలాగే ఉన్నటువంటి యువతందరూ కూడా ఆయన మార్గాన్ని ఎంచుకొని ముందుకు వెళ్ళాలని నేను మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు చత్రపతి శివాజీ జయంతి సందర్భంగా ఈరోజు మమ్మల్ని పిలిచి మీరందరూ కూడా చాలా గౌరవంగా ఈరోజు మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించి ఆయనకి పూలమాల వేసే అవకాశాన్ని మాకు ఇచ్చినందుకు ఇక్కడున్న ప్రతి ఒక్కరికి శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you, thank you very much. Shivaji Maharaj కి శివాజీ మహారాజ్ కి చత్రపతి శివాజీ మహారాజ్ కి. Thank you, thank you very much.